హలో అండి, welcome to Saritha world. ఉసిరికాయ పచ్చడి ఎప్పుడు పెట్టేలా కాకుండా ఒక్కసారి ఇలా పచ్చిమిర్చి అలాగే నువ్వులు వేసి పచ్చడి చేయండి, చాలా బాగుంటుంది. ఇది 3 నెలల పైన నిల్వ ఉంటుంది. టేస్ట్ మంచిది, హెల్త్కి కూడా చాలా మంచిది. కాబట్టి ఖచ్చితంగా ఈ సీజన్లో ట్రై చేయండి. మీరు ఒక్కసారి తింటే టేస్ట్ అస్సలు మర్చిపోరు, అంత బాగుంటుంది, నాది గ్యారంటీ. దీనికోసం ఫస్ట్ పావు కేజీ ఉసిరికాయలు తీసుకుని నీట్గా కడిగి తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. నేను పావు కేజీనే ఎందుకు చేస్తున్నానంటే మేము ఇక్కడ ఉన్న దగ్గర మాకు ఉసిరికాయలు అయితే దొరకట్లేదు, ఇప్పుడే స్టార్ట్ కాబట్టి. అందుకే నేను వీడియో కోసమని కొన్నే చేస్తున్నాను, తర్వాత మళ్ళీ చేసుకుంటాను. వీటిని పక్కన పెట్టిన తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టి ఒక 5 స్పూన్ల నువ్వుల్ని వేసుకుని దోరగా వేయించుకుని వీటిని ఒక ప్లేట్లో వేసుకుని చల్లార్చుకోవాలి. తర్వాత అదే కడాయిని ఒకసారి తుడిచి దీంట్లోకి నూనె వేసుకోవాలి. నూనె మనకి పావు కేజీ ఉసిరికాయలకి పావు కేజీ నూనె పడుతుంది. అయితే దీంట్లోకి పావు కేజీ నూనెలో మనకి కొంచెం ఎక్కువ, కొంచెం పోపుకి ఉంచుకుని మిగతా నూనెని దీంట్లో వేసుకుని దీంట్లో ఉసిరికాయలని వేసుకోవాలి. ఉసిరికాయకి ఘాట్లు పెట్టడం అలా ఏం అవసరం లేదు. ఒకవేళ నాటు ఉసిరికాయలు తీసుకుంటే ఘాట్లు పెట్టి వేసుకోండి. ఇవైతే నేను తక్కువ క్వాంటిటీ కాబట్టి నాకు మునిగినట్టుగా లేదు నూనె అని చెప్పి నేను చిన్న కడాయిలోకి మార్చుకుంటున్నాను. ఇలా వేసుకుంటే సగం వరకు నూనె వచ్చింది కదా, చక్కగా ఫ్రై అవుతాయి. లో ఫ్లేమ్లో ఇవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయ్యేలోపు ముందుగా వేయించుకున్న నువ్వులు ఈలోపు చల్లారిపోతాయి. వాటిని మిక్సీలో వేసి ఇలా మెత్తగా పొడి చేసుకోవాలి. పొడి చేసిన తర్వాత ఒక గిన్నెలో వేసుకుని పక్కన పెట్టి అదే మిక్సీ జార్లోకి పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి మనకి పావు కేజీ ఉసిరికాయలకి పావు కేజీలో సగం పచ్చిమిర్చి పడతాయి. పూర్తిగా కారం ఉన్నవి కాకుండా, అలా అస్సలు కారం లేనివి కాకుండా సగం కారం మిరపకాయలు, సగం కారం లేని మిరపకాయలు వేసుకోవాలి. కొంచెం కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువైనా వేసుకుని దీంట్లో 2 స్పూన్లు లేదా 3 స్పూన్ల ఉప్పు, మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి ఉప్పు వేసుకుని ఇది మరీ మెత్తగా కాకుండా కొంచెం కోర్స్గా మిక్సీ పట్టుకోవాలి. రోట్లో దంచుకుంటే అయితే ఇంకా బెటరు. ఇలా కోర్స్గా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనకి ఉసిరికాయలు ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చేస్తాయి. ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత వీటిని తీసి ప్లేట్లో పెట్టి చల్లార్చుకోవాలి. ఇవి చల్లారేలోపు మళ్ళీ ఈ నూనెలో పచ్చిమిర్చి పేస్ట్ వేసి ఫ్రై చేసుకోవాలి. నాకు కడాయి చిన్నగా ఉందని చెప్పి నేను మళ్ళీ ఫ్రై ప్యాన్లోకి నూనెని వేసుకుంటున్నాను. నూనె మనం ఎక్స్ట్రా వేయాల్సిన అవసరం లేదు. అదే నూనెలో పచ్చిమిర్చి పేస్ట్ వేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని దీన్ని వేయించుకోవాలి. ఇది వేగేలోపు పక్కన స్టవ్ పైన ఒక చిన్న కడాయి పెట్టుకుని దీంట్లో నూనె వేసుకోవాలి. మనం ఉసిరికాయలకి 200 గ్రాముల నూనె వేసుకుంటే 50 గ్రాములు పోపుకి సరిపోతుంది. నూనె వేసుకున్న తర్వాత వేడైన తర్వాత దీంట్లో 5-6 ఎండుమిర్చి వేసి అవి ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత 10 లేదా 15 వెల్లుల్లి రెమ్మల్ని పొట్టు తీసుకుని వేసుకోవాలి.
వేసిన తర్వాత దీంట్లోనే ఒక రెమ్మ కరివేపాకు వేసి ఇవన్నీ పచ్చిదనం పోయే వరకు ఫ్రై చేసుకుని, పచ్చిదనం తగ్గిన తర్వాత 2 చిటికెళ్ళంతా ఇంగువ వేసి స్టవ్ ఆఫ్ చేసుకుని పోపుని చల్లార్చుకోవాలి. ఈలోపు మనకి ఉసిరికాయలు కూడా చల్లారిపోయి ఉంటాయి. వీటిని చూపించే విధంగా ఇలా తొనలు సపరేట్ చేసుకోవాలి. నాటు ఉసిరికాయలు తీసుకుంటేనేమో ఇలా చేయాల్సిన అవసరం లేదు. ఇవి ఉసిరికాయలు పెద్దగా ఉంటాయి కాబట్టి ఇలా తొనలు సపరేట్ చేస్తే పచ్చడి అంతా ముక్కలకి పట్టి ముక్కలు తినేటప్పుడు టేస్టీగా ఉంటుంది. అన్నీ ఇలా సపరేట్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనకి పచ్చిమిర్చి పేస్ట్ అనేది ఇలా లైట్ గోల్డెన్ కలర్లోకి వస్తుంది. ఇలా వచ్చిన దీంట్లోకి పావు టేబుల్ స్పూన్ పసుపు వేసి అలాగే నువ్వుల పొడిని కూడా వేసుకుని కలుపుకోవాలి. నువ్వుల పొడి వేసి కలిపిన తర్వాత ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి దీన్ని. 2 నిమిషాల తర్వాత దీంట్లోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కల్ని వేసుకోవాలి. ఉసిరికాయ ముక్కలు వేసిన తర్వాత 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వలన ఈ పచ్చడి అంతా కూడా ముక్కలకి పట్టి ముక్క తినేటప్పుడు చాలా బాగుంటుంది. 5 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత మనకి ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లార్చుకోవాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మనకి పోపు కూడా ఈలోపు చల్లారిపోయి ఉంటుంది. ఆ పోపుని ఈ పచ్చళ్ళలో వేసుకుని కలుపుకోవాలి. ఇదంతా కలిసేటట్టు కలిపిన తర్వాత 2 మీడియం సైజు నిమ్మకాయల్ని, పావు కేజీకి 2 మీడియం సైజు నిమ్మకాయలు సరిపోతాయి. నిమ్మకాయల్ని రసం తీసుకుని ఆ రసం వడకట్టుకొని వేసుకోవాలి. వేసుకుని కలుపుకోవాలి. నిమ్మరసం వేయడం వలన మనకి ఈ ఉసిరికాయల్లో కొంచెం వగరు ఉంటుంది కదా, ఆ వగరు పోతుంది, పచ్చడి టేస్టీగా ఉంటుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇది వేసి కలిపిన తర్వాత ఒకసారి ఉప్పు చెక్ చేసుకుని సరిపోకపోతే వేసుకుని కలుపుకొని దీన్ని ఒక గాజు సీసాలో కానీ ప్లాస్టిక్ డబ్బాలో కానీ ఏదైనా గాలి తగలని డబ్బాలో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనకి పచ్చడి ఇలా మునిగే వరకు నూనె ఉండాలి, అప్పుడు ఎక్కువ రోజు నిల్వ ఉంటుంది. ఇలా ఉన్నదాన్ని మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెడితే 3 నెలల పైనే ఉంటుంది. బయట నెల రోజులు ఖచ్చితంగా నిల్వ ఉంటుంది. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.